ఊర్వశి DMartలో మంచి కిచెన్ ఐటమ్స్ ఉన్నాయండి. గాజు బాటిల్స్ నేను తీసుకున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకునే డిష్లు ఉంటాయి కదా గాజువి, మనం కుక్ చేసుకున్న ఐటెం మిగిలిపోయినవి అవి పెట్టుకోవటానికి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్లో ఉందండి. వేరే డిపార్ట్మెంట్ స్టోర్లో చూశాను, చాలా ఎక్కువ ఉంది. వీటిలో చాలా Quality బాగుంది, కాస్ట్ కూడా తక్కువ అనిపించింది.
Seventy nine rupees.
అందుకని నేనైతే తీసేసుకున్నాను. ఇది లీటర్ బాటిల్ నైంటీ నైన్ ఉంది, అంటే అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది చూడండి. దీని మీద కాస్ట్ ఉంది వన్ ఫార్టీ నైన్ అండి. చాలా చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్ని వెళ్ళాను, అడతా పెడతా ఒకటి రెండు తెచ్చాను. తర్వాత మా వారిని తీసుకెళ్ళి అన్నీ కొనేసుకున్నానండి. నాకు నచ్చినవన్నీ ఎన్నైతే కిచెన్లో గాజు బాటిల్స్ అవసరం పడతాయో చాలా వరకు కొనుక్కున్నాను. చాలా బాగున్నాయి. అయితే అవన్నీ ఓపెన్ చేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ కొద్ది సర్ఫ్ వాటర్లో ముంచేసి తర్వాత మంచి వాటర్లో ముంచేస్తున్నాను. ఈ గాజు బాటిల్ అయితే నాలుగైదు రకాలు తీసుకున్నానండి. అంటే మన పప్పులు, ఆవకాయలు, మసాలాలు అన్నీ స్టోర్ చేసుకోవటానికి.
Ninety nine ఇది
అలాగే ఇలా డిష్లు మూడు సైజులు తీసుకున్నాను.
వన్ ఫార్టీ నైన్ ఇది.
ఒకటి పచ్చళ్ళు, ఒకటి కూరలు, ఒకటి రైస్లు అవి ఉంటాయి కదా మిగిలిపోయినవి పెట్టుకోవడానికి. అలాగే కాదు మనం వండుకుని వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఇది ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు, మైక్రో ఓవెన్ గాజు. అలాగే ఇవి కూడా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. స్మాల్ సైజ్ అయితే నైంటీ నైన్ ఉన్నాయి. ఈ బాటిల్ కూడా నైంటీ నైన్ రూపీసే. ఈ బాటిల్ మీద వచ్చిన క్యాప్ కూడా బాగుందండి. వెయిట్ కూడా బాగుంది, అంటే దలసరిగానే ఉంది బాటిల్ కూడా.
अच्छा
ఈ స్మాల్ సైజ్ గాజు బాక్స్ నుండి స్టార్ట్ అవుతుందండి నైంటీ నైన్ రూపీస్. ఇవి చిన్నవి పచ్చళ్ళు వేసుకోవడానికి పనికొస్తుంది. దీనికంటే కొద్ది పెద్ద సైజు కర్రీస్ అవి వేసుకోవడానికి పనికొస్తుంది.
Ninety nine rupees two bottles.
ఇవి మా small bottle నేను తీసుకున్న సైజులో లాస్ట్ సైజ్ ఈ బాటిల్. ఈ ఒక్కొక్క బాక్స్లో రెండేసి వచ్చాయి, నైంటీ నైన్ రూపీస్. అలాగే వుడ్ గరిటెలు కూడా మూడు వచ్చాయండి, సిక్స్టీ సిక్స్ రూపీసే. బాగుంది ఇది కూడా. తర్వాత తర్వాత రేట్లు పెరగచ్చు, ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి మరీ డిస్కౌంట్ ఇస్తున్నారు.
Sixty nine rupees.
ఐటమ్స్ కూడా బాగున్నాయి. అన్నీ శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టేసానండి. కిందన క్లాత్ వేసి ఇవి ఆరటానికి టైం తీసుకుంటుంది. శుభ్రంగా నీట్గా ఆరినాక అప్పుడు ఏ ప్లేస్లో అది పెట్టేసి నేను మళ్ళీ ఏంటి ఏంటి ఐటెం దేంట్లో వేసుకుంటే బాగుంటుందని ప్లాన్ చేసుకొని వేసుకుంటాను, మళ్ళీ మార్చుకోకుండా. ప్రస్తుతానికైతే ఆరిపోయి వాటర్లు పెట్టేసాను. ఒక్కొక్కటి కలెక్ట్ అయింది. కోపి పువ్వు ఆవకాయ చేశాను, అది వేసాను. తర్వాత సోళ్ళు నూక, జొన్నల నూక కూడా బాటిల్లో నింపేసాను. ఇంకా ఉన్నాయండి, అన్నీ నింపాలి, టైం చూసుకొని నింపేస్తాను.
మీరు చూస్తుంది రెండు సైజు బాటిల్ ఎక్కడున్నాయి. ఒకటి లీటరు, ఒకటి హాఫ్ లీటర్ అనుకుంటాను. ఇవి ఇంకా పావు లీటర్ బాటిల్స్. మసాలా పౌడర్లు, మసాలాలు ఏమైనా వేసుకోవడానికి అన్ని విధాలుగా బాగుంటాయి. ఈ కిందవి బాగుంది, స్టీల్ది చూసారా, కోటెడ్ ఇచ్చాడు. చిన్నుండలు పెట్టింది. ఇంకా కొద్దిగా పెద్ద బాటిల్ అదే వన్ సెవెంటీ నైన్ పెద్ద బాటిల్, లీటర్న్నర ఉంటుంది. ఇగో డిష్లు అండి, మూడు రకాల డిష్లు తీసుకున్నానంటే మూడు సైజుల డిష్లు తీసుకున్నాను. ఒకటి పచ్చడికి, ఒకటి కూరలకి, ఒకటి రైస్లు అవి వేసుకోవడానికి. ఏవైనా వేసుకోవచ్చు, కాకపోతే ఇవన్నీ ఐడియా ఉంటే మనం యూస్ చేసుకునేటప్పుడు ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఇది పెద్ద డిష్, బిర్యానీలు, రైస్లు ఇవన్నీ ఉండిపోతాయి కదా, రుబ్బులు అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే రీజనబుల్గా ఉంది కాస్ట్. ఈ గాజు ఈ డిష్లన్నీ ఎప్పటి నుండో తీసుకోవాలని నాకు ఐడియా ఉందండి. కాకపోతే రేటు బాగా ఎక్కువ అని తీసుకోలేదు. ఇప్పుడు నాకు రీజనబుల్ రేట్లో దొరికాయి. ఇది ఆయిల్ క్యానండి, చెప్పడం మర్చిపోయాను. ఇది వంద రూపాయలు ఎంతో సరిగ్గా గుర్తులేదు. ఈ వీడియో చాలామందికి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Bye bye.